Shyam Benegal అనేటువంటి వ్యక్తి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని మలుపు తిప్పినటువంటి అద్భుతమైన కళాకారుడు. అంటే అప్పటిదాకా ప్యారలల్ సినిమా అనేది మన సత్యజిత్ రే లేకపోతే ఒక మలయాళం నుంచి రాము కరియత్ లాంటి వాళ్ళు వాళ్ళ ప్యారలల్ సినిమాలు వస్తున్నా సరే అసలు సినిమా కొత్త డెఫినేషన్ అంటే ఇలా కూడా సినిమాలు తీయచ్చినటువంటి డెఫినేషన్ ఇచ్చింది shyam benegal. ఆ ఇంపాక్ట్ ఎంత ఇంపాక్ట్ అంటే I think ఆయన మొదటి సినిమా అంకుర్, అంతకుముందు ఆయన డాక్యుమెంటరీలో తీశారు, that advertising దాంట్లో ఉండేవాడు. అంకుర్ ఆయన మొదటి సినిమా అన్నప్పుడు మేము అందరూ చాలా ఉత్సాహంగా అసలు అది ఎట్లా ఉంటుందని, అదే అది సాధికారికమైనటువంటి తెలంగాణ సినిమాని ఈ రోజు చెప్తాను. అది అద్భుతమైన సినిమా. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో చూస్తే అఫ్కోర్స్ ఇంపాక్ట్ ఏదో ఒక సీన్ వస్తుంది. ఆ సీన్ వచ్చినప్పుడు మామూలుగా అయితే మిగతా సినిమాల్లో భీం అని చెప్పి ఏదో ఒక భయంకరమైన మ్యూజిక్ రావాలి, అలాంటిది ఏం లేకుండా ఉత్తినే సాధారణంగా ఆ సీన్లు మామూలుగా ఉండడంతో మాకు సర్ప్రైజ్ ఇలా అలా ఉంటుందని చెప్పి హాల్ అంతా ఒక నిశ్శబ్దం లాంటి వ్యవహారం అసలు. అంటే అలాంటి సినిమాలు చూడడం అలవాటు పడలేదు ఫస్ట్ టైం. అంటే ఎక్కడ మ్యూజిక్ వాడాలి, ఎక్కడ వాడక్కర్లేదు, ఏ షాట్ ఎంత ఉండాలి, ఏ కెమెరా ఎంత ఉండాలి అనేటువంటిది అద్భుతంగా తెలిసినటువంటి వ్యక్తి. అలానే ఆయన సినిమాలోనే మ్యూజిక్ లేకుండా లేదా ఆయన సర్దారి బేగం కానీ, జుబేదా కానీ, భూమిక కానీ ఇవన్నీ అద్భుతమైనటువంటి చక్కటి సంగీతం ఉన్న సినిమాలు. ఈవెన్ ఫర్దర్ మ్యాటర్ మందన్ ఈ రోజు కూడా ఆ పాట టైటిల్ సాంగ్ అద్భుతంగా ఉంటుంది. అది ప్రీతి సాగర్ పాడిన పాట. shyam benegal మొన్న పాపం తొంభై ఏట తొంభై పుట్టినరోజు జరుపుకుని ఆ రోజు ఒక వన్ వీక్లోనే పోవడం అనేది, తొంభై ఏళ్ళు బతికిన మనిషి పోవడం అనేది పెద్ద విషయం కాదు. కానీ ఒక అద్భుతమైన ఇంపాక్ట్ ఇచ్చినటువంటి మనిషి ఒక ఇండస్ట్రీకి పోయాడు అనేటువంటి ఫీలింగ్ చాలా బాధ పెడుతుంది. అరే ఈయన పోయాడా, మన మధ్య నుంచి వెళ్ళిపోయాడన్న ఫీలింగ్, అంతే తప్ప ముసలాడు పోయాడనే ఫీలింగ్ ఎప్పుడు రాదు. ఎందుకంటే because the impact is so much. ఒక్కసారి మనిషి పోయాడనగానే ఎంత అంకుర్, నిశాంత్, మంథన్, భూమిక, ఏం సినిమాలు మాస్టర్ పీసెస్. ఆయన దగ్గర నటుడు నటించాడు నటించారు, వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అసలు ఫస్ట్ టైం భూమికలో I think నాకు బాగా గుర్తు that Amol Palekar villain, విలన్గా ఉండడు అంతే, విలన్ కాదు బాస్, పరిస్థితులను బట్టి ఉండే ఒక మనిషి అంతే. వాడు వాడి పని అవసరాలు తీర్చుకోవడమే. ఎవరితో రిలేషన్ పెట్టి తల్లితోటి కూతురుతోటి ఇంకెవరితోనైనా రిలేషన్ పెట్టుకుంటాడు వాడు. అదే దాంట్లో వాడి పని ఏంటంటే వాడు సినిమా వాడు సినిమాకి తీసుకెళ్ళడం, ఆ పని చేసి దట్ వాడు డబ్బులు సంపాదించుకునేటువంటి ఒక మిడిల్ మ్యాన్. అద్భుతం అసలు. అది అది తీసేటప్పుడు కూడా మనకి నెగిటివ్గా కానీ ఇలా అనిపిస్తుంది. ఆ క్యారెక్టర్ అంత అద్భుతంగా చేస్తాడు. దాంట్లోనే స్మితా పాటిల్ ఎంత అద్భుతమైన నటన అండి. అలాగే దీంట్లోనే ఆయన ట్రయాలజీ వస్తుంది. ట్రయా ముస్లిం ఉమెన్ ట్రయాలజీలో కూడా సేమ్ ఇదే ఇంపాక్ట్ తీసుకొస్తాడు. ముము ముము సినిమా ఎప్పుడైనా ఇప్పటికీ కూడా మీకు that I think యూట్యూబ్లో ఎక్కడ ఉంది చూడండి. కళ్ళమని నీళ్ళు వస్తాయి. ఒక ఇద్దరు ముసలివాళ్ళు, ఒక ముసలి ఆడవాళ్ళు, అక్క చెల్లి, ఒక ఆవిడ ఇండియాలో ఉండిపోతుంది, ఇంకో ఆవిడేమో పాకిస్తాన్ షిఫ్ట్ అయిపోతుంది. ఆ పాకిస్తాన్ అనేటువంటి వ్యక్తి ఆ దొంగ పాస్పోర్ట్ ద్వారా, వీసాల ద్వారా that India వచ్చి అక్కగారి దగ్గర ఉండి అక్కడ అసలు ఆ ఇంట్లో చేసే హడావిడి ఎంత అంతా ఇంత కాదు. ఓ ఫైన్ మార్నింగ్ పోలీసులు వచ్చి నీకు వీసా లేదని పట్టుకెళ్ళేవాడు. అసలు అవన్నీ ఎంత బాధ వస్తుందంటే అసలు బాగా ఇంత అద్భుతంగా తీస్తున్నాడు ఆ సినిమాని మనం యాజ్ if మన అమ్మమ్మ మన మా అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నంత ఫీలింగ్ మనకు కలుగుతుంది. అది అంత అద్భుతమైన ఇంపాక్ట్ తీసుకొస్తుంది సినిమాలు. అలాగే నాకు ఆ పొద్దున్న ఒక ట్రిబ్యూట్లో మాట్లాడుతూ దట్ యాభై సినిమాలు గొప్ప ఇండియన్ సినిమాలు అని తీసి వస్తే పది ఖచ్చితంగా shyam benegal ఉంటాయి. పది అని రాసిన తర్వాత గుర్తొచ్చింది, పది ఉన్నాయా లేదా మళ్ళీ చెక్ చేసుకుంటే పదిహేడు పది పది పన్నెండు పదమూడు మూవీ సినిమాలు వచ్చాయి. అంటే ఏ సినిమా బాస్ అంటే నాకు కలియుగ చాలా ఇష్టం. ఎంత అద్భుతంగా తీస్తారు కలియుగ మహాభారతాన్ని రిప్రజెంట్ చేయడానికి నలభై క్యారెక్టర్లతో. ఆ స్క్రిప్ట్లో ఎక్కడ మీరు కన్ఫ్యూజన్ కానీ ఆ నలభై క్యారెక్టర్లతో కన్ఫ్యూజన్ కానీ ఇది కానీ ఏమి ఉండదు. ఎంత అద్భుతంగా క్లియర్గా అసలు క్లారిటీ ఉండేటువంటి అద్భుత స్క్రిప్ట్తో తీస్తారు సినిమాని. కలియుగలాగే మీకు that yeah ఇందాక చెప్తున్నా ముస్లిం ఉమెన్ ట్రయాలజీ అన్నాను కదా, మము మముతో పాటు సర్దారి బేగం, సర్దారి బేగం తర్వాత జుబేదా, ఇది ట్రయాలజీ ఆఫ్ ముస్లిం ఉమెన్. ఆ మూడు ముస్లిం ఉమెన్ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు పడేటువంటి బాధలు, how it is going అనేది చాలా అద్భుతంగా డీల్ చేశాడు. ఇది కాకుండా ఈయన జునూన్ అనే సినిమా శశి కపూర్ తీసిన cinema Junoon, Shashi Kapoor production own ప్రొడక్షన్లో ఉంది. అసలు అంటే ఇలాంటి సినిమాలు ప్రాబబ్లీ అంటే దీంట్లో చాలా డెప్త్ ఎలా ఉండాలంటే మన ఒక హ్యుమానిటీ ఉంటుంది, ఆ హ్యుమానిటీని చూపించాలి. ఒక బ్రిటిష్ మీద పోరాడుతూ వాడు ఎవడో బ్రిటిషర్స్ని పోరాడుతున్నాడు, ఒక బ్రిటిష్ ఫ్యామిలీ ఒకటి ఇరుక్కుపోతే వాడి ప్రేమ కోసం ఆ బ్రిటిష్ ఫ్యామిలీని తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు, అది ఎంతో గొడవ అవుతుంది. అది అసలు దాన్ని అద్భుతంగా తీస్తాడు సినిమాని జునూన్. అందరూ ఆఫ్కోర్స్ ఇంకా ఆయన సినిమాలో ఎవరు ఎలా నటించారని చెప్పడం అనేది అర్థం అర్థం లేని విషయం. వాళ్ళు నటులు కాదు, వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఎందుకంటే డైరెక్టర్ అలాంటి డైరెక్టర్ కాబట్టి వాడికి ఏం కావాలో తెలుసుకుంది కాబట్టి అది తెచ్చుకోగలిగిన కెపాసిటీ అనమాట. మొన్న కాక మొన్న మందన్ దట్ అది డిజిటలైజ్ చేసి చేశారు. థియేటర్లో చూస్తే అసలు ఎంత బాగుంది అసలు ప్రతిదీ. అది actually Manthan nothing but a documentary, ఆ అమూల్ కోసం తీసినటువంటి డాక్యుమెంటరీ. ఆ డాక్యుమెంటరీలో అక్కడ అనిపించింది మీకు అది అది యాజ్ if ఒక కథ, కథ చుట్టూ అద్భుతమైన ఇది అలా అని చెప్పి మళ్ళీ దాన్ని హైలైట్ చేయడానికి ఏముండదు. సిస్టమ్ ఎలా వెళ్తుంది, అవి ఏంటి, ఎవరికి వాళ్ళే ఉండాలంటే అంటే అంటే ఏంటి ఆ సిస్టంలో బతుకుతున్నప్పుడు ఏ ఇండివిజువల్ ఇండివిజువల్ కాదు, it's a collective, అందరి కృషితోనే ఏదైనా నిలబడుతున్నది. ఆ ఆ మోటో ఆఫ్ అమూల్ని అద్భుతంగా ఆయన తీసుకొచ్చాడు. అలాగే ఏదట నాకు చాలా ఇష్టం ఇంకా సినిమా అది Trikal. Trikal is one of after long time that లీలానాయుడిని తీసుకొస్తాడు. అది లీలానాయుడు అంటే బ్యూటీ, బ్యూటీ ఆఫ్ ఇండియా సిక్స్టీస్లో లీలానాయుడు వాజ్ ఆవిడ one of the top models, the top అందగత్తె. ఆవిడ అంతకుముందు సినిమాలో ఒకటి రెండు సినిమాలో చేసింది. మళ్ళీ మన డామోరిస్ని పెళ్లి చేసుకు వెళ్ళిపోయింది. సరే డామోరిస్తో విడిపోయి మళ్ళీ ఇండియాకి వచ్చింది. అద్భుతమైన అందగత్తె ఆవిడ కూడా తెలుగు మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. ఆవిడ మెయిన్ క్యారెక్టర్ని పెట్టి త్రికాల్ వస్తుంది. త్రికాల్ ఆ స్ట్రగుల్ అంటే వెళ్ళిపోయినటువంటి గోవా నుంచి వదిలి వెళ్ళిపోయినటువంటి ఆ పోర్చుగల్ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ పోర్చుగల్ ఫ్యామిలీ తాలూకు మూలాల నుంచి వాడిని మళ్ళీ వెతుక్కుంటూ వెళ్ళి ఏదో ఉండిపోయింది ఇంకా మనం అంటే ఎక్కడే పెరిగి బతికిన వాళ్ళు, ఈవెందో వాళ్ళు పోర్చుగల్ నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఇక్కడే పెరిగి పెట్టారు. ఈ నేలే వాళ్ళ నేల, కానీ వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళంతా వాళ్ళు ఎవరు లేరు, కొంత కొత్తది. ఆ హాంట్ అయ్యేటువంటి సీన్స్, ఆవిడ డిస్టర్బ్ అయ్యేటువంటి సీన్స్ ఉంటాయండి అద్భుతంగా. ఇలానే అద్భుతంగా సినిమా కూడా చాలా బాగుంటుంది అసలు, టెరిఫిక్ మూవీ. సో ఇవన్నీ చెప్తుంటే ఇంకా కలియుగ గురించి ఆల్రెడీ చెప్పాను మీకు. ఇది మండి, మండి లాంటి సినిమాకి వచ్చేసరికి అసలు అది అగైన్ మన హైదరాబాద్లో తీసిన సినిమా అది. Mandi is such a beautiful movie. ఒక ప్రాస్టిట్యూట్ అడ్డా, ఆ అడ్డా నుంచి వాళ్ళు ఎలా ఎవరెవరు ఎలా సాయం ఉంటారు, ఏమవుతుంది జీవితం, end of the day how they were, మొత్తం అందరూ కూడా బయటికి ఎలా విసిరేయబడతారు వ్యవస్థలో వాడుకుని అనేటువంటి దాన్ని ఈ మొత్తం ఇంపాక్ట్ అంటే సినిమా తీసే పద్ధతిని మొత్తం మార్చిన వాడు shyam benegal. సో అందుకని ఇప్పుడు ఇందాక చెప్తున్నప్పుడు సూరజ్ కా సాత్వా కూడా అనేది ఒకే కథని నలుగురు డిఫరెంట్ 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 క్యారెక్టర్లతోటి ఎలా చెప్పచ్చు అంటే వ్యూ ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, నా నాకు ఒకలా అనిపిస్తుంది, ఆ బాధితుడు ఇంకోలా అనిపిస్తుంది, లేకపోతే దూరంగా చూసేవాడు ఇంకోలా అనిపిస్తుంది. ఇలాంటిది అకిరా కురోసావా సినిమా వచ్చింది కదని మీరు అనొచ్చు, కానీ అకిరా కురోసావా సినిమా తీసినటువంటి పద్ధతి వేరు, ఇది this is totally different. Suraj Ka Saatwan కూడా చూడండి. ఆ విధంగా ఇదేంటి ఇండియన్ మొత్తం that cinema పరిశ్రమని, ఈ సినిమా దాన్ని ఒక మొత్తం టోటల్గా ఒక ఆయన చేంజ్ చేసి పెట్టాడు. ఆ ప్లాట్ఫామే చేంజ్ చేశాడు. అంటే ప్యారలల్ సినిమా అంటే ఇలా ఉండాలన్నటువంటి అంత ముందు రూల్స్ని అవేవి కాదు. Was parallel cinema is also as equal to as good as a commercial movie. Commercial movie ఎంత ఎంటర్టైన్ చేస్తా ప్యారలల్ సినిమా అంతే ఎంటర్టైన్ చేస్తాను దాన్ని నిదర్శనం shyam benegal. ఇంకో తమాషా ఏంటంటే దూరదర్శన్ మొట్టమొదట ఈ దట్ ఈ సీరియల్స్ మొదలుపెట్టినప్పుడు one of the great serials మేము చూసిన దాంట్లో యాత్రతో స్టార్ట్ అవుతుంది. యాత్ర పదమూడు ఎపిసోడ్లు అద్భుతం అసలు. అక్కడ ఎక్కడ కన్యాకుమారి నుంచి మొదలయ్యి అది ఎక్కడికో మన దట్ ఈ ఈ టెన్స్ విత్ ఢిల్లీ అక్కడ వెళ్తుంది. ఆ ఆ ట్రైన్లో జరిగేటువంటి రకరకాల ఇన్ని కల్చర్స్, ఇంతమంది మనుషులు, వాళ్ళ భిన్నాభిప్రాయాలు, రైల్లో వెళ్ళడానికి గురించి యాత్ర అంత అద్భుతంగా తీస్తాడు. ప్రింట్ లేనట్టు మనం ఏదో చూసాం కానీ సార్ అంత సరిగా లేదు, కానీ చూసి తీరాల్సినటువంటి సీరియల్ ఇది. పోయిన తర్వాత ఇది దీన్ని దాటిన తర్వాత డిస్కవరీ ఆఫ్ ఇండియాని భారత్కి కోజ్ని తీసిన దాంట్లో అసలు ప్రతి ఎపిసోడ్ ఒక మీకు ఒక ఇది అట్టిపండు వచ్చినట్టు అట్లా హిస్టరీ ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనే దాన్ని ఎంత క్లుప్తంగా ఆ నెహ్రూ ఎంత అద్భుతంగా రాశాడో దాన్ని అంత అద్భుతంగా ఆయన చిత్రీకరించాడు. సో ఇన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుంటాం, ఇవన్నీ ఉన్న చూస్తున్నట్టయితే ఇంత హిస్టరీని క్రియేట్ చేసి ఇంత ఇంత యాక్ట్ చేసినటువంటి వ్యక్తి తొంభై ఏళ్ళు అయితే కావచ్చు, కానీ అయినా సరే పోయాడు అనేసరికి చాలా బాధ కలుగుతుంది, అరే బా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ ఇంపాక్ట్ ఇంకో తొంభై ఏళ్ళు ఇంకో వంద ఏళ్ళైనా ఉంటుంది. మన you're referring Indian movies, Indian referring talking about Indian movies, ఈ వీటిని మాట్లాడుకోకుండా మీరు ఎదురుకు వెళ్ళలేరు. వీరి తర్వాత ఎంతైనా ఎదగండి, మూలాలు ఇవి, ఈ మూలాల నుంచి ఎదురుకు వెళ్ళలేరు. మహానుభావుడు, హ్యాట్స్ ఆఫ్.